హర హర మహాదేవ. ఈరోజు నేనండి కొబ్బరికూర శనగపప్పు కూర వండాను. దానికి కావాల్సింది శనగపప్పు, కొబ్బరికూరు, పోపు దినుసులు. ముందర శనగపప్పు ఉడకపెట్టుకున్నాను. తర్వాత పోపు వేసి పోపులో మినపప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు వేయించాను. శనగపప్పు కొబ్బరికూర వేసి తర్వాత వేయించి అది ఎర్రగా వేగాక దాంట్లోకి పసుపు, అది ఎర్రగా వేగాక కాస్త పసుపు,
పిల్లలు, నేచర్ పుస్తకం చాలా పెద్దది.
ఉప్పు వేసాను.
ఎలాంటి విషయాలు నేర్పిస్తుంది అంటే మనం వాటిని నాలుగు గోడల మధ్య కూర్చొని నేర్చుకోలేము.
అది
అది ఇప్పుడు మీకు ప్రాక్టికల్గా అర్థమై ఉంటుంది. ఒక చిన్న విత్తనం నుంచి
ఎర్రగా వేగాక శనగపప్పు వేసి అటు ఇటు
తెలుసుకుందాం. కానీ ఒక్క విషయం
కలిపి తర్వాత ఒక గిన్నెలోకి తీసుకున్నాను. అంతే, కొబ్బరికూర శనగపప్పు కూర రెడీ.